శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాబోయే 2025 సంవత్సరంలో రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారు అఖండ ధనయోగంతో వీరి జీవితంలో అష్టైశ్వర్యాలతో తులతూగబోనున్నారు. ఇక వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే రాబోయే 2025 సంవత్సరంలో ఏ మూడు రాసుల వారికి అఖండ ధనయోగం అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధించబోనున్నాయి. అలాగే ఈ 2025 సంవత్సరంలో ఈ రాసుల జాతకుల యొక్క అదృశ్యం, గ్రహాల గ్రహస్థితిగతులు ఏ విధంగా ఉండబోనున్నాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుగ్రహం అతి ముఖ్యమైన కీలకమైన గ్రహం. వ్యక్తి జీవితంలోని వివిధ దశలపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తాడు ఈ యొక్క రాహు. అయితే వచ్చే సంవత్సరం 2025 సంవత్సరంలో రాహుగ్రహం శనిదేవుడి రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారికి అన్ని శుభాలే కలగనున్నాయి. అయితే ఈ యొక్క రాహు సంచారం కారణంగా ఈ రాహు కారకత్వాలు తీర్థయాత్రలు, చర్మ వ్యాధులు, దొంగతనం, ప్రయాణం, జూదం, మాటలకు కారకత్వాలు వహిస్తాడు. ఈ రంగాలన్నీ కూడా ప్రభావితం అవుతాయి. రాహు సంచారం ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కనిపిస్తుందనే విషయాన్ని మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే వచ్చే ఏడాది 2020 సంవత్సరంలో రాహు సంచారం అనేది కుంభరాశిలో సంచరించడం వల్ల అదృశ్యాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. అయితే ఈ యొక్క మిథున రాశి వారికి ఈ సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు ఫ్యూచర్లో లాభాలను తెచ్చిపెడతాయి. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఈ సమయంలో పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి కావడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో మీరు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆసక్తి మీకు విపరీతంగా కలుగుతుంది. ఇక విద్యార్థులకు ఈ సమయంలో పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. ఇక ఎవరైతే గతంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు ఇక చేతికి తిరిగి రావు అనుకున్న ఆ డబ్బు ఈ సమయంలో తిరిగి మీ చేతికి అందుతుంది. కాబట్టి ఇది మంచి సమయం అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మిథున రాశి వారు చేసే ప్రతి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇక వచ్చే ఏడాదిలో మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మంచి సమయం రాబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని మిథున రాశి వారు పూర్తిగా వినియోగించుకోవాలి. అలాగే రాబోయే 2020 సంవత్సరంలో అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి వృషభ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి వ్యాపారం పరంగా వ్యాపార పర్యటనలు ఉంటాయి. ఇవి మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా చాలా బాగా బలపడతారు. అంటే ఆర్థిక పురోగతి బాగా పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో జీతం పెరగడంతో పాటు ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అలాగే కార్యాలయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుకుంటారు. వ్యాపారాలు చేస్తున్న ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో భారీగా వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. అధికమైన ధనాదాయం లభిస్తుంది. అలాగే తమ వ్యాపారాన్ని ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరించే ప్రయత్నాలు కూడా చేస్తారు. అవి సఫలం కూడా అవుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు, విభేదాలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. ఇక గతంలో మొదలైన నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. పనులు చేసే సమయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారస్తులతో పాటు కూడా ఉద్యోగస్తులకు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ సమయంలో ఈ యొక్క వృషభ రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలను సాధిస్తారు. ఇక రాబోయే 2025 సంవత్సరంలో అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి స్వస్థానంలో రాహు సంచారం వల్ల ఆత్మవిశ్వాసం పెరిగి వ్యక్తిత్వం బాగా మెరుగుపడుతుంది. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. అంటే మీరు ఏదైనా చేస్తున్న పనిని మరొక ఆదాయ మార్గం కోసం ఎదురు చూస్తున్నైతే మీకు ఈ సమయంలో మరొక ఆదాయ మార్గానికి దారులు దొరుకుతాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన మద్దతు దొరుకుతుంది. చేసే పనుల కోసం అలాగే చేసేటటువంటి ప్రణాళికలు విజయవంతం అవుతాయి. మొత్తానికి చూసుకుంటే ఇప్పటి వరకు ఉన్న జీవనశైలి మొత్తం కూడా ఈ యొక్క కుంభరాశి వారికి మారిపోయి కొత్త జీవనశైలి అనేది రాబోతూ ఉంది రాబోయే 2025 సంవత్సరంలో. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.